విశాఖలో నాగులచవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉదయం 3 గంటల నుంచే భక్తులు శివాలయాలు, సుబ్రహ్మణ్యేశ్వరస్వామి ఆలయాలకు చేరుకొని పూజలు చేస్తున్నారు. జంట నాగుల విగ్రహాలతో పాటు పుట్టలో పాలు పోసి నాగేంద్రుణ్ణి ఆరాధిస్తున్నారు. విశాఖలో నాగులచవితి సందడి గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు. దుర్గా ప్రసాద్, చెప్పండి, అసలు నాగుల చవితుల వేడుక?
విశాఖలో కార్తీక శోభ సంతరించుకుంది. దీపావళి తర్వాత వచ్చే అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ కూడా నాగుల చవితి. ఈ నాగుల చవితిని పురస్కరించి విశాఖలో పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే ఆ NagaDevata ఉండే పుట్టలు ఉంటే అక్కడ భక్తి శ్రద్ధలతో ఈ నాగుల చవితి అత్యంత వైభవంగా జరుగుతున్న విషయాన్ని మనం చూడవచ్చు. ఈ నేపథ్యంలో మనతో పాటు స్థానికులు ఉన్నారు. ఎవరైతే నాగుల చవితి పురస్కరించుకుని ఆ పుట్టలో పాలు వేసేందుకు వచ్చారో వారిని మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ నాగుల చవితి యొక్క విశిష్టత జనరల్గా ఏ విధంగా జరుగుతుంది పండుగ అంతా?
చాలా ఆహ్లాదకరంగా జరుగుతుందంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా దీపావళి వెళ్ళిన 5 రోజులకి సాంప్రదాయంగా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకొని తర్వాత మాకున్న సామాగ్రి అంతా కూడా కాల్చుకున్న అందరం కలిసికట్టుగా వచ్చాము. అందరం కలిసికట్టుగా వచ్చి ఈ సంబరాలు చేసుకోవడంలో మాకు చాలా ఆహ్లాదకరంగా ఉంది. మాతో పాటు వీళ్ళందరూ పంచుకోవడం కూడా ఈ హిందూ సాంప్రదాయం కాలక్రమేణా నిలబెట్టే ప్రయత్నం కూడా చేయాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాం. నాతో పాటు మా బ్రదర్ వచ్చారు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, మా అత్తగారు, మా ఆవిడ, మా పిల్లలు అందరూ కూడా వచ్చారు. అందరం కలిసికట్టుగా చేసుకోవడంలో మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఈ సాంప్రదాయాన్ని ఇలాగే కలకాలం నిలపమని ప్రజలందరినీ కూడా మనం కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
సో చెప్పండి, అంటే NagaDevataకి ఎంతో ప్రతిష్టాత్మకంగా విలువలు ఉంటాయి. సో శివుడి మెడలో కూడా NagaDevata ఉంటుంది. NagaDevata అత్యంత అంటే పురాతన సాంప్రదాయ ప్రకారం చూస్తే వైభవంగా పూజిస్తారు, చాలా సాంప్రదాయం పూజిస్తారు. దీపావళి తర్వాత కార్తీక మాసం వచ్చే తొలి పండుగ కూడా ఇదే. సో ఎలా జరుపుకుంటున్నారు
అవునండి, చాలా బాగా జరుపుకుంటామండి. కార్తీకం మాత్రం బాగా చేసుకుంటాము. దీపావళి అయిపోయిన తర్వాత NagaChavithi, కార్తీక, ఈ కార్తీక నెల రోజులు కూడా చాలా బాగా చేస్తామండి. ఇదే ఫస్ట్ గుంట దీపావళి అయిపోగలి కార్తీకం చల్లబడిపోద్ది. ఇది మాత్రం కడవలకి కూడా బాగా చేస్తాము. అందరమీ కలకాలం బాగా ఉండాలని దేవుని ప్రార్థిస్తాను.
మీరు? చెప్పండి, ఎలా జరుపుకుంటున్నారు ప్రతి సంవత్సరం? ఎక్కడెక్కడ వచ్చి పుట్టలు ఎలా వేస్తారు?
మేమైతే హ్యాపీగానే జరుపుకున్నామండి పండుగ అనేది. మా ఇక్కడ వచ్చే టైం మా అమ్మ వాళ్ళతో మేము అందరం కూడా వచ్చి బాగా హ్యాపీగా చేసుకుంటున్నాం. ఈ పండుగ అనేది ఇంకెప్పటికీ ఇలాగే ఉండాలని చెప్పేసి ఇంకా మేము మాత్రం అనుకుంటున్నాం.
సో అంటే పూర్వీకులను గుర్తుంచుకుంటూ మనం అన్ని వేస్తాం కదా సంప్రదాయంగా, ఎలా జరుపుకున్నాం, ఏం వేస్తారు దాంట్లో?
అవునండి. మొన్న పసుపు కుంకుమ అవి వేసి, గుడ్లు అవి వేసి, పాలు అవి మొత్తం నగల తువ్వాలు అవి పెట్టేసి చేసి, సిమెంట్ అది పెట్టేసి చేసి మొత్తం అన్ని కూడా అక్కడ వేసేసి మిగతా దాన్ని వచ్చి పూజ చేసుకొని ఇక్కడ బొమ్మలు అవి పిల్లలతో వాళ్ళతో కాల్చుకుంటున్నాం.
సో ఎలా జరుపుకున్నారు పండుగ NagaChavithi?
పెద్దల నుంచి.
పండుగ ఎలా జరుపుకుంటున్నాం అంటే ఏంటి సార్, కానీ ఫస్ట్ పండుగ అంటూ వస్తే పిల్లలు ముందు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ పాయింట్, మాకు 5 days ముందే వస్తుందంటే డాడీ పదండి బాంబులు తెచ్చుకుందాం అన్నట్టు వాళ్ళ కోసం హ్యాపీగా వెళ్ళి దీపావళికి ఏదో చేసుకున్నాము, సూపర్గా చేసుకుంటాం పిల్లలతో హ్యాపీగా పండుగ. దీపావళి అయిపోయిన వెంటనే 5 రోజులకి NagaChavithi వస్తుంది. అదేంటంటే ఊర్లో వచ్చి పుట్టల్లో పాలు వేయడము, బుడ్డపప్పు ఇది తీగలు అన్నీ, అదొక ఫ్యామిలీ మెంబర్స్కి వస్తే ఇది NagaChavithi దీపావళి అనేది ఒక పెద్ద పండగ సెలబ్రేట్ లాగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలుస్తారు.
చాలా బాగుంటుంది.
ఇది ఒక పండగ అనేది హ్యాపీ దీపావళి, హ్యాపీ NagaChavithi అనేది చాలా బాగా జరుగుతుంది. ఇదైతే ముఖ్యంగా.
ఏదైతే పౌరాణికంగా కూడా నాగదేవతకి అత్యంత ప్రాధాన్యత ఉంది, పురాణాల్లో కూడా నాగదేవతకి ఎంతో ప్రాధాన్యత ఉంది. దీపావళి అయిన 5వ రోజునే నాగదేవతని ఆరాధించడం కూడా గత ఎన్నో పురాణాల నుంచి కూడా వస్తున్న ఆచారం. ఈ నేపథ్యంలో విశాఖలో పలు ప్రాంతాల్లో నాగుల చవితి పండుగ అత్యంత వైభవంగా, అత్యంత కోలాహలంగా జరుగుతుందని చెప్పవచ్చు. ప్రతి ఆ ప్రాంతంలో కూడా రద్దీగా ఉంది. ఆ కుటుంబ సభ్యులతో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది కూడా ఆ ప్రాంతానికి హాజరయ్యి పూర్వీకులు కూడా స్మరించుకుంటూ నాగదేవతను ఆరాధిస్తూ కూడా శివనామ స్మరణలో కార్తీక మాసం మొదలైందని చెప్పేసి మనం చూడొచ్చు. Video journalist Ganesh Durgaprasad, YK news, Visakha నుండి.
NagaChavithi పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా తెల్లవారుజాము నుంచే భక్తులు పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. పుట్ట కలుగుల్లో పాలు, గుడ్లు, చలుముడి, వడపప్పు, పసుపు, కుంకుమలు వేసి పూజలు చేశారు. కృష్ణా జిల్లా మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీ స్వామివారి నాగుల చవితి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పుట్టలో పాలు పోసి అనంతరం కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో నాగుల చవితి సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. పుట్టలో పాలు పోసి నాగదేవతలను స్మరించుకున్నారు. ఈ పుట్టలో పాలు పోయటం వల్ల తమకు ఉన్న దోషాలు పాపాలు పోతాయని భక్తులు బలంగా నమ్ముతున్నారు. నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో తెల్లవారుజాము నుంచే తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక పూజలు చేశారు. పుట్టలో పాలు పోస్తూ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తున్నారు. నాగమ్మను కొలిచి మొక్కులు తీర్చుకున్నారు. ఇక నూజివీడులో నాగుల చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. పుట్టల వద్ద భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. పుట్టమన్నుతో చెవులు నుదుటన దిద్దుకొని కూడా కీడు ఏమైనా ఉంటే అది తొలగిపోవాలని కోరుకున్నారు.
NagaChavithi రోజున పుట్టలో పాలు పోయడం కేవలం ఆచారం మాత్రమే కాదు, దీని వెనుక ఒక వేదాంత రహస్యం ఉందని పండితులు చెబుతున్నారు. యోగ శాస్త్ర ప్రకారం మానవ శరీరంలోని వెన్నెముకను వెన్నెపాముగా, అందులోని కుండలిని శక్తిని పాము ఆకారంలో మూలధార చక్రంలో ఉంటుందని చెబుతారు. పాము అంటే రజో తమో గుణాలకు ప్రతీక అని, పాలు సత్వగుణాన్ని సూచిస్తాయని చెబుతారు. పుట్టలో పాలు పోయడం ద్వారా మనలోని ఈర్ష్య, కోపం వంటి తమో గుణాలు తొలగిపోయి మంచి గుణాలు పెరుగుతాయని ఈ ఆచారంలోని ఆధ్యాత్మిక అంతరార్థం. పాలు పోయడం వెనక కొన్ని శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. పుట్టను చెదపురుగులు, చీమలు నిర్మించేటప్పుడు వాటి నోటి నుంచి సుక్రోజ్ అనే పదం విడుదల అవుతుంది. పండుగ రోజున పాలు పోసినప్పుడు ఆ మట్టి తడిసి ఆ సుక్రోజ్ గాలిలో కలిసి ప్రత్యేకమైన సువాసన వస్తుంది. ఈ గాలి పీల్చడం వలన ముఖ్యంగా సంతానం లేని మహిళల్లో సంతాన సంబంధిత దోషాలు, సమస్యలు తొలగిపోతాయని, ఆరోగ్యం చేకూరుతుందని చెబుతారు. మొత్తంగా నాగుల చవితి రోజున పుట్టకు పూజ చేయడం, పాలు పోయడం అనేది కేవలం నాగదేవతలను ప్రసన్నం చేసుకోవడం కోసమే కాకుండా మన అంతర్గత శుద్ధికి, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి మన పెద్దలు పెట్టిన అద్భుతమైన మార్గం.